ీ జై జగత్మాతలాఖి ఓం క్రీం బగలాముఖి వరదే సర్వసౌభాగ్యప్రధాయిని సమస్త భక్త సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా నేను ఇప్పుడు శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠంలో ఉన్న బగళాముఖీ క్షేత్రంలో నుండి మీతో మాట్లాడుతూ ఉన్నాను ఈ రెండువేల ఇరవై నాలుగు జూన్ నెలలో అంటే పోయిన నెల లాస్ట్ వీక్ ఒక త్రీ డేస్ చెన్నైలో ఉన్నాను అప్పుడు చాలా ఒక రెండు మూడు నెలలయ్యింది చెన్నైకి వెళ్లటమే లేదు వెళ్ళటానికి టైం లేదు మటన్లోనే ఉండిపోయాం అప్పుడు కుర్రాళ్ళన్నారు మనం వెళ్లాల్సి ఉంది స్వామి ఒక నూట ఇరవై మంది వరకు జాతకం చూపించుకోవటం కోసం వెయిట్ చేస్తున్నారు ఖచ్చితంగా మనం వెళ్ళి తీరాలి చాలా కాలంగా వాళ్ళు వెయిట్ చేస్తున్నారని మా కుర్రాలు చెప్పారు ఆఫీస్ నుండి ఆ మాట చెప్పారు అప్పుడు నేను చెప్పాను అంతమంది కోసం జాతకం చూడ్డం నావల్ల కాదు ఒక మూడు రోజులు అపాయింట్మెంట్ ఇవ్వండి మూడు రోజులొస్తాయి కాని ఒకరోజుకి పదిహేను మంది కంటే ఎక్కువ మంది ఇవ్వకూడదని చెప్పా వీళ్ళేంచేశారు ఇరవై మంది చొప్పునిచ్చేశారు అంటే మొత్తం అరవై మందికి మూడు రోజుల్లో చూడాలి అక్కడికి వెళ్లాను అప్పుడు వీళ్ళు ప్రారంభించారు ఈ అరవై మంది వచ్చినవారిలో ఒక పన్నెండు మందిని వెనక్కి పంపేశాం ఎందుకంటే జాతకం తీసుకుని చూస్తే అందులో ఏది లేదు నేను చెప్పాను ఇది ఇంత డబ్బు దక్షిణగా ఇచ్చి చూడాల్సిన అవసరం లేదు మరెక్కడైనా వెళ్ళి చూడక్కర్లేదు మీ జీవితం ఇలాగే ఉంటుంది ఇప్పుడు నువ్వెలా ఉన్నావో పదిహేనేళ్ల క్రితం ఎలా ఉన్నావో అలాగే రానున్న పదిహేనేళ్ళు నువ్వు ఇలాగే ఉంటావు కాబట్టి దీనికి జ్యోతిష్య ఉపదేశం అన్వేషింది లేదు వెళ్ళి నీకు నచ్చిన దైవాన్ని ప్రార్థించుకో అని చెప్పి తిప్పి పంపించేశాను ఉన్న వ్యక్తుల జాతకాలు చూసా ఆ ఉన్న వ్యక్తుల్లో వాళ్ళొక నలభై ఐదు ఉన్నారు కొందరు ఎక్స్ట్రా జాతకాలతో వస్తారు కదా దానిలో చూస్తే పదహారు జాతకాలు డివోర్స్ కేస్ పదహారు జాతకాలు కూడా ముప్పై ఐదేళ్ల కంటే తక్కువ వయసున్న వ్యక్తులు డివోర్స్ కేస్ జరుగుతుంది అనేక సంవత్సరాలుగా ఆరు సంవత్సరాలుగా డివోర్స్ కేసు జరుగుతున్న వ్యక్తి కూడా వచ్చారు మాకు డివోర్స్ కావటం లేదు అలా నడుస్తూనే ఉంది ఈ విధంగానే చెప్పారు అప్పుడు వాళ్ళందర్నీ నేనేమడిగానంటే జాతకం చూసి తీసుకున్నప్పుడు జాతకం చూసి నేనడుగుతాను ఇవి పొంతనలేని జాతకాలు గదా వీళ్ళకెందుకు పెళ్లి చేశారు వీళ్ళు పెళ్లై బావున్నారా జాతకం ప్రకారం బావుండదనే తెలుస్తుంది అదేవిధంగా ఇవి విడిపోవాల్సిన జాతకాలు తప్పక విడిపోతారు అని చెప్పినప్పుడు వాళ్ళు చెప్తారు స్వామీ మీరు చెప్పింది కరెక్టే ఇది డైవోర్స్ కేస్ నడుస్తుంది ఒకరిద్దరు చెప్పారు విడిగా ఉన్నారు కాని ఇంకా డైవోర్స్ కేసు వరకు వెళ్లలేదని కొందరు చెప్పారు అప్పుడు ఈ పదహారు మంది వద్ద నేను అడిగిన ప్రశ్నకి వాళ్లు చెప్పిన సమాధానం ఒక్కటే నేనడిగాను మీరు పొంతన చూడలేదా వాళ్ళలో ముగ్గురు మాత్రమే లవ్ మ్యారేజ్ మిగిలినవి అరేంజ్డ్ మ్యారేజ్లు పొంతన చూడలేదా అప్పుడు వాళ్ళు చెప్పారు పొంతన చూశాం స్వామి జాతకంలో మాంగల్య దోషం ఉందని ఎవరూ మాకు చెప్పలేదే ఎన్నో చోట్ల పొంతను చూశామని చెప్పారు మరికొందరు పొంతను చూసి ఆ జ్యోతిష్యులు రాసిచ్చిన లిస్టంతా తీసి నాకు చూపించారు ఇదిగో ఇందులో ఎనిమిది పొంతనులు ఆరు పొంతనులున్నాయి సూపర్ ఇలా అంతా చెప్పారు అందుకే మేం వాళ్ళని పెళ్లి చేశాం పెళ్లైన తరువాత ఆరు నెలలు కాకుండానే సమస్య ప్రారంభమైంది ఇప్పుడు డివోర్స్ కేసులోకొచ్చింది జీవితమే నాశనమైపోతుందని చెప్పారు ఇది ఇప్పుడు నేను చెప్పేది వింటున్న మీక్కూడా ఒక సందేహం రావచ్చు నేనిప్పుడు ఈ విషయం చెప్పటానికి కారణమేంటంటే ఒకరు జ్యోతిష్యం చూడటానికొచ్చారు ఆయన ఆయన కుమార్తె జాతకం తీసుకొచ్చి ఆయన ఏం చెప్పారంటే స్వామి దోషం ఉంటేనే ఆ జంట విడిపోతుంది బంధం విడిపోతుంది కల్యాణం పోతుందని చెబుతున్నారే నా కుమార్తెకి దోషమే జ్యోతిష్యంలో లేదు కానీ పెళ్లైన తర్వాత విడిపోయారు దీనికి కారణమేంటి ఇది చేతబడి కాదా నన్ను అడిగారు ఆ అమ్మాయి వచ్చిన వెంటనే నేనొక జ్యోతిష్యం తెలిసే వాళ్ళు మాట్లాడడం ప్రారంభించారు నేను జాతకం తీసుకొని చూసి చేతబడి ఉందో లేదో అది రెండో విషయం కాని మీ కుమార్తె జాతకంలో ఉన్న ప్రకారం పునర్వివాహ ఉంది కదా అదేంటంటే పునర్వివాహం అంటే ఒక పెళ్ళై సమస్యతో విడిపోయి ఇంకో పెళ్లి చేసుకోవాలి దాని అదే లేదే నా కుమార్తెకి దోషమే లేదే అప్పుడు అమ్మ ఏం చెప్పిందంటే రాహుకేతు దోషం ఉంటేనే కదా దోషం ఈ జాతకంలో రాహుకేతు దోషమే లేదు కదా అని చెప్పింది నిజమే ఆ జాతకంలో రాహుకేతు దోషం లేదు కాని హండ్రెడ్ పర్సెంట్ దోషం ఉంది అది చెబితే ఆ అమ్మాయికి అర్థం కావటం లేదు చివరికి వెళ్ళు బయటికి అని చెప్పే పరిస్థితి వచ్చింది వెళ్ళిపోయారు నేను జాతకమే చూడలేదు వెళ్ళు బయటికని చెప్పేశాను ఎందుకంటే తప్పుగా కొన్ని విషయాలు తెలుసుకొనొచ్చారు అది కరెక్టు అని ఒప్పించటం కోసం ఆర్గ్యుమెంటు చేస్తున్నారు నాలుగు మూడు ఏడు అని నాకు తెలుసు అందరికీ తెలుసు ఒక వ్యక్తొచ్చి లేదు నాలుగు మూడు ఎనిమిదని చెప్తే మనకి కోపమొస్తుందా లేదా అదే జరిగింది సరే ఈరోజు మన సబ్జెక్టుకొస్తే ఇలా చాలామంది అదేంటంటే నిజమైన దోషం అంటే ఏంటి అని తెలియకుండానే చాలామందున్నారు మీక్కూడా ఆ సందేహం ఉంటుంది దోషం అంటే ఏంటనే సందేహం ఉంటుంది ఆ సందేహాన్ని నివృత్తి చేయటం కోసమే ఈ యొక్క జాతకం చెప్తున్నాను ఇది ఎవ్వరి ప్లానెటరీ పొజిషన్ ఏ ఒక్కరి జాతకము కాదు ఒక జాతకంలో గ్రహాలు ఎలా ఉంటే దోషం వస్తుందని చెప్పబోతున్నాను ఇది ఇక్కడ లగ్నం లగ్నమని చెప్పబడిందేనం స్థానం మాంగల్యని చెబుతారు కదా ఏడవ స్థానం మాంగల్యస్థానం అదేవిధంగా ఈ ఒకటవ స్థానంగా చెప్పబడేదే లగ్నం ఒక వ్యక్తి ఇందులో చాలా విషయాలున్నాయి ఇక్కడ సబ్జెక్టులో రావు కాబట్టి లగ్నంలో ఉండే పన్నెండు రాశుల్ని లెక్కించాల్సింది లగ్నమని చెప్పబడింది ఒకటవ స్థానం కాబట్టి మాంగల్య స్థానమని చెప్తే లగ్నంలో నుండి ఏడో స్థానం అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇది వచ్చి కుంభలగ్నంగా ఉంది కుంభలగ్నానికి ఏడో స్థానం అని చెప్పబడింది సింహరాశి కుంభలగ్నానికి ఏడో స్థానంగా చెప్పబడింది సింహరాశి ఈ యొక్క సింహం రాశిలో పాపగ్రహంగా ఉన్నటువంటి రాహువు శని సూర్యుడు కుజుడు కేతువు ఇవన్నీ పాపగ్రహాలు గురు శుక్రుడు బుధుడు చంద్రుడు ఇవి శుభగ్రహాలు ఇది ఒక జనరల్గా ఉన్న ఒక కాలిక్యులేషన్ మాత్రం ఎందుకంటే గ్రహాలు పాపంగానూ మారతాయి శుభంగానూ మారతాయి అంటే దాని యొక్క ఆ స్థితిని ఆధారం చేసుకొని దానికలా మార్పులుంటాయి కాబట్టి జ్యోతిష్యంలో టోటల్గా పాపగ్రహాలు శుభగ్రహాలనే ఉన్నప్పటికీ రాహువు కొన్నిసార్లు శుభగ్రహంగానూ ఉంటుంది శని అంటే శని ఉచ్చరాశిలో ఉంటే దానికి కేంద్రాధిపత్యం వస్తే అది శుభగ్రహమే అదేవిధంగా రాహుకి జరిగితే అది శుభగ్రహమే అదేవిధంగానే మిగిలిన పాపగ్రహాలకి కూడా ఇక్కడ ఈ శుభగ్రహాలకి అంటే గురువు శుక్రుడు బుధుడు చంద్రుడు ఈ శుభగ్రహాలకి కేంద్రాధిపత్యం వస్తే అవి పాపగ్రహాలుగా మారిపోతాయి ఇది జ్యోతిష్యం చదివిన వారికి జ్యోతిష్యులకి కూడా తెలియాల్సిన విషయమే మీకు సాధారణంగా అంటే జ్యోతిష్యం తెలియని వాళ్ళకి ఇవన్నీ చెప్పినా కూడా ఏ స్థాయిలో అర్థమవుతుందో లేదో తెలియదు సరే ఇక మనం మన సబ్జెక్టుకి వద్దాం ఇక్కడ లగ్నంలో నుండి ఏడో స్థానం ఈ ఏడో స్థానంలో ఈ పాపగ్రహాలు ఏవైనా ఉంటే రాహువు శని సూర్యుడు కుజుడు కేతువు ఏదైనా ఉంటే పాపగ్రహాలుంటే అది మాంగల్యదోషమే ఈ గ్రహాలక్కడ ఉంటే చాలదు అంతేకాకుండా ఈ గ్రహాల దృష్టి ఉంటే కూడా దోషమే ఏడో స్థానంలో ఈ యొక్క పాపగ్రహాలు ఉంటే లేదంటే ఈ గ్రహాల దృష్టి ఉంటే కూడా అది దోషమే ఇంకా అత్యంత ముఖ్యమైన విషయం ఉంది మన ఒక భావాన్ని గురించి అదేంటంటే ఇది ఏడో స్థానం ఏడో భావ మాంగల్యస్థానం కాబట్టి ఈ పన్నెండు రాసులు పన్నెండు భావాలు ఒక భావాన్ని గురించి క్యాల్కులేషన్ చేసేటప్పుడు అది ఎన్నో భావంగా ఉందో అందులో నుండి అదే సంఖ్యాభావం వరకు మరోసారి ఆలోచించాలి ఎందుకంటే ఒక లగ్నం నుండి ఏడో స్థానం గురించి మనం మాట్లాడుతున్నాం గదా ఏడో స్థానం స్థానం అందులో నుండి ఏడొస్తాను ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అది లగ్నమే కాబట్టి సాధారణంగా ఉన్న విషయాలకి అంటే మాంగల్యం కాని విషయాలకి ఈ విధమైన థింకింగ్ అంటే భావోల్భావ థింకింగ్ భావోల్భావ క్యాలిక్యులేషన్ భావోల్భావ ఘనన అనే విధంగా చెప్తారు అంటే భావంలో నుండి ఉద్భవించి భావం వరకు ఇక్కడ ఇది లగ్నమే భావం కాదు ఒకటో భావం అని మాత్రం మనం చెప్పొచ్చు అప్పుడు ఏడో భావం గురించి చెబుతున్నాం మాంగల్యస్థానం అంటే ఏడులో నుండి ఏడో స్థానం అనొస్తుంది అదే భావోద్భావం కాని మాంగల్యం గురించి వైవాహిక జీవితం గురించి థింక్ చేసేటప్పుడు ఏడో స్థానంలో నుండి ఏడో స్థానం కాదు ఎనిమిదో స్థానం గురించి థింక్ చేయాలి బాగా అర్థం చేసుకోండి సాధారణంగా ఏడో స్థానం నుండి ఏడో స్థానం ఇప్పుడు వృత్తి గురించి ఆలోచించాలంటే వృత్తి స్థానం అంటే పదో స్థానం అంటే పదో స్థానం ప్లస్ పదిలో నుండి పది ఆ విధంగా థింక్ చేయాలి ఆ విధంగా క్యాల్కులేషన్ చేయాలి అంటే షార్ప్గా ఉండే ఫలితం తెలియాలంటే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు ఒక వాచ్ ఉంది ఆ వాచ్లో మూడు ముళ్ళుంటాయి ఇలా తిరుగుతూనే ఉంటాయి కదా మనకి షార్ప్గా టైం తెలియాలంటే ఆ యొక్క మినిట్స్ చూపించే ముళ్ళు గంట చూపించే ఆ యొక్క అవర్స్ గంటలు చూపించే ముళ్ళు సెకండ్లు చూపించే ముళ్ళు ఈ మూడు క్యాలిక్యులేషన్ చేయాలి కదా అదేవిధంగా షార్ప్గా ఒక ఫలితం తెలియాలంటే భావోద్భావ థింకింగ్ ఉండి తీరాలి అంటే ఏంటి భావం గురించి థింక్ చేస్తున్నామో ఆ భావంలో నుండి మళ్ళీ అదే సంఖ్యలోని భావం వరకు పదో దాని గురించైతే పది నుండి పది పది నుండి వరకు కాదు పదిలో నుండి పదో స్థానం రెండుగా ఉంటే రెండులో నుండి మళ్ళీ రెండో స్థానం ఆ విధంగా థింక్ చేయాలి కాని మాంగళ్యస్థానం గురించి థింక్ చేసేటప్పుడు మాత్రం భావోల్భావ థింకింగ్ అని చెబితే ఏడో స్థానం మాంగళ్యస్థానం ఆ ఏడో స్థానం నుండి ఎనిమిదో స్థానం మాత్రమే థింక్ చేయాలి అప్పుడిది స్థానం ఏడో స్థానం నుండి ఎనిమిదో స్థానం ఏడు నుండి ఎనిమిదో స్థానం గురించి థింక్ చేయాలి అప్పుడిది ఏడో స్థానం అక్కడి నుండి ఎనిమిది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అంటే ఏడో స్థానం యొక్క ఎనిమిదో అని చెప్పినప్పుడు అది లగ్నం యొక్క రెండో స్థానం లగ్నం యొక్క రెండో స్థానం ఇందులో ఒక విషయం ఉంది లగ్నంలో నుండి ఏడో భావం ఏడో భావం నుండి ఎనిమిదో భావం రెండోది ఎనిమిదో భావం నుండి ఏడో భావం థింక్ చేయండి బాగా కాబట్టి ఇది ఎనిమిదో స్థానం అంటే లగ్నం యొక్క స్థానం యొక్క ఎనిమిదో స్థానం అని చెప్తే లగ్నం యొక్క రెండో స్థానం అక్కడ్నుండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అప్పుడు కల్యాణం గురించి థింక్ చేసేటప్పుడు ఏ ఏ స్థానాల గురించి థింక్ చేయాలి టోటల్గా ఇంతకు ముందు చాలా వీడియోలో చెప్పాను వివాహం గురించి థింక్ చేసేటప్పుడు ఏడో స్థానం ఎనిమిదో స్థానం రెండో స్థానం ఈ మూడు స్థానాల గురించి థింక్ చేయాలి దాని గురించే శాస్త్ర ప్రకారం ఇప్పటిదాకా చెప్పాను ఏడో స్థానం స్థానం ఏడో స్థానం యొక్క ఎనిమిదో స్థానమని చెప్పినప్పుడు రెండో స్థానం కుటుంబ స్థానం దాని యొక్క ఏడో స్థానం అని చెప్పినప్పుడు ఏడో స్థానం యొక్క రెండో స్థానం అంటే ఎనిమిదో స్థానం అనేది దాంపత్య స్థానం కాబట్టి కల్యాణం గురించి థింక్ చేసేటప్పుడు ఏడో స్థానం ఎనిమిదో స్థానం రెండో స్థానం ఈ మూడు స్థానాలని థింక్ చెయ్యాలి దానినే భావోల్భావ కాలిక్యులేషన్ అని చెప్తారు ఈ మూడు స్థానాల్లోనూ ఈ పాపగ్రహాలు ఉంటే రాహువు శని సూర్యుడు కుజుడు కేతువు ఈ పాపగ్రహాలు ఉంటే లేదంటే ఆ పాపగ్రహాల యొక్క దృష్టి ఉంటే అది మాంగల్య దోషమే ఇక ఆ మాంగల్య దోషం అనేది ఏ స్థాయిలో పవర్ఫుల్గా ఉంది ఏ స్థాయిలో స్వల్పంగా ఉంది అని తెలుసు అది ఎలా తెలుసుకోవాలంటే దానికి రాహువు ఉంది అంటే రాహుకి గురుదృష్టి ఉందా లేదంటే శుక్రుడి చూపు ఉందా లేదంటే బుధుడి ఉందా లేదంటే చంద్రుడి చూపుందా ఇది చూడాలి ఇలా కూడా చూడొచ్చు ఏడో స్థానంలో ఈ శుభగ్రహాల దృష్టిందా ఎనిమిదో స్థానంలో శుభగ్రహాల దృష్టిందా రెండో స్థానంలో శుభగ్రహాల దృష్టిందా అది చూసినా సరిపోతుంది కాని ఆ యొక్క గ్రహాలు శుభగ్రహాలా పాపగ్రహాలా తెలియాలి కదా ఇక్కడ గురువు నీచంగా ఉంటే గురువు క్షేత్రంలో రాహువు ఉంటే అంటే ధనుస్సులోనో మీనంలోనో ఉంటే ఆ గురువు పాపగ్రహమే ఇవన్నీ జ్యోతిష్యం శాస్త్రీయంగా చదివిన వారికి మాత్రమే తెలుస్తుంది కాబట్టి మీ జాతకంలో ఏడో స్థానం ఏడో స్థానం ఎనిమిదో స్థానం రెండో స్థానం ఈ మూడు స్థానాల్లో ఈ పాపగ్రహాలు ఉంటే లేదంటే ఆ పాపగ్రహాల దర్శనం ఉంటే మీకు సంతోషకరమైన కుటుంబ జీవితం సిద్ధించదు మీకు సంతోషకరమైన కుటుంబ జీవితం లేదా జీవితం ఒక ఒక ఎదురీతలాగా ఉంటుంది ఫ్యామిలీ అదే అదేవిధంగా చాలా ట్రాజెడీగా ఉంటుంది మనశ్శాంతే లేదా ఫిజికల్ సంతోషం అసెక్షువల్ సంతోషం సంతృప్తి లేదా సందేహమే లేదు మీ యొక్క జాతకంలో ఏడు ఎనిమిది రెండు ఈ మూడు స్థానాల్లో ఒక స్థానంలోనైనా ఈ యొక్క పాపగ్రహం యొక్క దృష్టి తప్పక ఉంటుంది లేదంటే ఆ పాపగ్రహమే అక్కడుండొచ్చు ఇక్కడ ఇదే మాంగళ్య దోషం అంటే జాతకంలో ఏడవ స్థానంలోగాని ఎనిమిదో స్థానంలో గానీ రెండో స్థానంగాని మొదట్లో చెప్పిన ఆ భావోద్భావ ఆలోచన మీకు అర్థమైంది కదా అందుకే సింపుల్గా ఈ మ్యాటర్కొచ్చేశాను జాతకంలో ఏడో స్థానం స్థానం ఎనిమిదో స్థానం దాంపత్య బంధ స్థానం రెండో స్థానమని చెప్పబడింది కుటుంబ స్థానం ఈ మూడు స్థానాల్లోనూ లేదంటే వీటిలో ఏదో ఒక స్థానంలో ఈ పాపగ్రహాల యొక్క దర్శనం ఉంటే లేదంటే పాపగ్రహం అక్కడుంటే అది మాంగళ్యదోషమే ఆ మాంగళ్యదోషానికి పరిహారం గుళ్ళూ గోపురాలకి వెళ్ళండి తీర్థాల్లో వెళ్ళి మునగండి సుమ్మంగలికి దానం చెయ్యండి ఇవన్నీ చాలా మంచి విషయాలే క్షేత్రాల్లో పూజలు చేయటం క్షేత్రాల్లో తిరగటం మంచి విషయం ఎన్నో మంచి విషయాలు ఉంటూనే ఉంటాయి కానీ మాంగళ్య దోషానికి ఇవేమీ పరిహారం కాదు ఒక అమ్మాయి చాలా అందంగా ఉంది పెద్ద ఉద్యోగం ఉంది చాలా సంపాదించింది ఇంట్లో ఒక్కతే అమ్మాయి ఏళ్ళొచ్చే పెళ్లి కాలేదు ఏమైంది దీనికి పరిహారం చేయలేదా నీ జాతకం ప్రకారం ముప్పై రెండేళ్లకే నీకు పెళ్లి జరగాలి అప్పుడు వాళ్ళు చెప్పారా కాలంలో ముందుగా ఒక వీడియోలో నేను ఆ విషయం చెప్పాను ఒక సంబంధం చూసి వెళ్ళిపోయారు పరిహారమేది చేయలేదా పరిహారం గుళ్ళు గోపురాలు వెళ్లమన్నారు దానం చేయమన్నారు అలా చెప్పారు ఇలా చెప్పారని చెప్పారు కాని ఈ విధమైన పరిహారాలన్నీ ద్వారా రూపొందించినవే మన వేదశాస్త్రాలు ఎక్కడకూడా ఆగమశాస్త్రాలు కూడా ఈ గుడికి వెళ్ళు అని చెప్పనేలేదు క్షేత్రాలకు వెళ్ళటం మంచి విషయమే అది దేవుణ్ణి ఆరాధించటం కోసం వెళ్ళాలి తప్ప నాకు అదివ్వు ఇదివ్వు అలా చెయ్యి ఇలా చెయ్యని భగవంతునికి పని చెప్పటానికి కాదు ఇప్పుడు హిందువులకి సంబంధించి క్షేత్రంలో ఆరాధన కోసం ఎవరు వెళ్తున్నారు ఎవ్వరూ లేదు అక్కడికి వెళ్ళి భగవంతుడికొక పనిచ్చొస్తున్నారు ఈ అమ్మాయికి తొందరగా ఈ నెల పెళ్లి జరగాలి జరిగితే నీకు పట్టుచీర సమర్పిస్తా అంటే అమ్మవారికి అక్కడున్న దైవానికి ఒక పనప్పగించొస్తున్నారు అంటే ఇంట్లో ఒక కాంట్రాక్ట్ చేస్తారు కదా నువ్వు ఈ సంపు క్లీన్ చేసివ్వు ఈ పని పూర్తి చేస్తే రెండు వేలిస్తాను నువ్వు మా ప్రాపర్టీ పూర్తిగా క్లీన్ చేస్తే బాగా చేసివ్వు నీకు రెండువేలిస్తాను విధంగా పనివాడి దగ్గర బేరం మాట్లాడినట్టే భగవంతుడి దగ్గర కూడా చెప్తున్నారు ఇవన్నీ శుద్ధ మూఢ ఆచారాలే వేదశాస్త్రం తెలిసిన ఏ ఒక్కరు ఇలాంటి విధమైన పరిహారాలు చెప్పరు ఏం చెయ్యాలి అదేంటంటే చాలాసార్లు చెప్పాను మీకు బోరు కొట్టినా మళ్లీ చెప్తాను మెడికల్ స్టోర్లో వేలకొద్ది మందులుంటాయి కదా మెడికల్ స్టోర్కెళ్తే కొద్ది మందులక్కడుంటాయి అవన్నీ మనిషి యొక్క రోగశాంతి మనశ్శాంతి కోసం ఉన్నవే అలాగనే అవన్నీ మనం మింగితేమవుతుంది సమస్య మాత్రమే వస్తుంది కదా మన ఆరోగ్యమే దెబ్బతింటుంది మనకి ఏం వ్యాధి ఆ వ్యాధికి ఏం మందు అది తెలుసుకుని దానికవసరమైంది కొని మాత్రమే వేసుకోవాలి దానికోసం ఒక మంచి డాక్టర్ యొక్క అడ్వైజ్ మనకి కావాలి ఆ డాక్టర్ సామర్థ్యం కలిగిన వ్యక్తిగా కూడా ఉండాలి అదేవిధంగా జాతకంలో సమస్యలుంటే దానికి వేదశాస్త్రం ప్రకారం ఏ పరిహారాలు పేర్కొని ఉన్నాయో ఏ పరిహారాలు చెప్పి ఉన్నాయో అవి మాత్రమే చెయ్యాలి అలా కాకుండా మూఢతనంగా ఏవైనా విని ఇలా చేస్తూపోతే కార్యసిద్ధి లభించదు అని మాత్రమే కాదు మీ యొక్క జీవితం నాశనమైపోతుంది ఇదివరకే చెప్పిన విధంగా మీ జాతకం చూసి చూడండి అందులో మీ జీవితం సంతోషంగా లేకపోతే నేను చెప్పిన విధంగా ప్లానిటరీ పొజిషన్ ఉంటుంది సందేహమే లేదు మీ పిల్లల జాతకంలో ఇలా ఉంటే దానికి సరైన విధిగా ఉండే పరిహారాలు చెయ్యాలి జగత్మాత మహాదేవి అనుగ్రహంతో మీకు సర్వకార్యసిద్ధి సర్వాభీష్టసిద్ధి లభించాలని ఆశీర్వాదం చేస్తున్నాను శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ బగళాముఖీదేవి అనుగ్రహం వల్ల సర్వదోషాలూ పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠం జ్యోతిష్యం ప్రశ్నలు వాస్తు తాంత్రిక పూజలు మరియు వేదయాగాలు నిర్వహిస్తారు సంప్రదించవలసిన నంబర్ సెవెన్ త్రీ జీరో ఫైవ్ డబల్ ఫోర్ డబల్ టూ డబుల్ నైన్ ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది చెన్నై ಕೊಯಂಬತ್ತೂರ್ ಬೆಂಗಳೂರು ಹೈದರಾಬಾದ್ ವಿಜಯವಾಡ ಡೆಲ್ಲಿ ಮುಂಬೈ ತಿರುನಲ್ವೇಲಿ ಟೆಕ್ಸಾಸ್